Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Priya.
ఈరోజు మన యాకుత్పుర నియోజకవర్గపు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మరియు ఇన్ఛార్జ్ శ్రీ సామ సుందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఆయన ఇంటి వద్ద ఘనంగా జరుగుతున్నాయి. కావున ఈ యొక్క జన్మదిన కార్యక్రమానికి అనేక మంది పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరు వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడమైనది. మరియు ఆ భగవంతుని ఆశీర్వచనములతో ఆయన నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మరియు రాజకీయ రంగంలో అనేక పదవులు అవరోధించాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాము. వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన యొక్క యంగ్ డైనమిక్ లీడర్, యాకుత్పుర నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ సామ సుందర్ అన్న గారి నలభై ఐదో జన్మ సందర్భంగా ఈరోజు అన్నగారి ఇంటి వద్ద పెద్ద ఎత్తున ఈ యొక్క జన్మదిన సంబరాలు జరుపుకుంటూ ఉన్నాము. యాకుత్పుర నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్నగారి జన్మదినం అంటే ఒక పండుగలాగా ఒక ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడానికి ముందుకు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ట్వంటీ ఫోర్ రాగానే ఎక్కడున్నా కానీ, ఏ కార్యకర్త కానీ, ఏ సీనియర్ నాయకులు కానీ, అనేక వివిధ పార్టీ నాయకులు కానీ కూడా అందరూ కూడా అన్న దగ్గరికి వచ్చి, అన్న మీరు ఎప్పుడు చల్లగా ఉండాలి, మీ యొక్క దీవెనలు, ఆ భగవంతుడి దీవె- దీవెనలు మీకు ఎప్పుడు ఉండాలా, మీరు బాగుంటే కార్యకర్తలు ప్రజలు అందరూ బాగుంటారు కాన్స్టిట్యున్సీలో అని చెప్పి అన్నగారికి ఆశీర్వాదం ఇచ్చి వెళ్తూ ఉంటారు. అన్నగారు ఇదే విధంగా ఎమ్మెల్యేని కాకుండా మున్ముందు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆ పదవులతో వన్నె తెచ్చి ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు తీర్చాలని ఆ భగవంతుని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అన్నగారి జన్మదిన సందర్భంగా మరి ఒకసారి మా యొక్క ఐఎస్ఎన్ డివిజన్ ప్రజల తరఫున కూడా అన్నగారికి హృదయపూర్వక జన్మ శుభాకాంక్షలు.
లకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. లకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. లకు.
ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. లకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే.